నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. అంతర్గాంలో MLA Makkan Singh press meet, press క్లబ్లో కోరుకంటి ప్రెస్ మీట్. నిరాశ్రయునికి విహెచ్ఆర్ చేయూత, శ్మశాన వాటిక వసతుల కోసం కందుల నిరసన, 2 ఇంక్లైన్లో గేట్ మీటింగ్లో వాసిరెడ్డి. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Ramagundam నియోజకవర్గ శాసనసభ్యుడు ఎంఎస్ రాజ్ ఠాకూర్ అంతర్గాం మండల కేంద్రంలో ఈరోజు నిర్వహించిన ప్రెస్ మీట్లో ఈ ప్రాంతంలో చేపట్టిన, చేసిన అభివృద్ధి, రైతుల సంక్షేమంపై మాట్లాడారు. మండలాల్లో ఎక్కడా యూరియా కొరత లేకుండా ఒక్కటి కాదు రెండు లారీలు పంపిణీ చేసినట్లుగా తెలిపారు. ఈ ప్రెస్ మీట్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు ఉన్నారు.
అందరి సహకారంతో ఈరోజు రామగుండం అత్యద్భుతంగా అభివృద్ధి దిశగా ముందుకెళ్తాం. చాలాసార్లు మీతోటి చర్చించడం జరిగింది. పంచాయతీరాజ్ సంబంధించిన రోడ్లు, సిఆర్ఆర్ రోడ్లు, ఆర్ఎండ్బికి సంబంధించినటువంటి రోడ్లు ప్రారంభం కూడా చేసుకున్నాం. కొన్ని ఇంకా టెండర్ అయిపోయి ఇప్పుడు రేపో మాపో ప్రారంభ దశలో ఉన్నాయి. సుమారుగా 6-7 కోట్ల రూపాయల, 9 కోట్ల రూపాయల వర్క్స్ ఇక్కడ మళ్ళీ అలాట్ అయిపోయి టెండర్ అయిపోయి ఉన్నాయి. ఇక్కడ ప్రారంభం చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. చాలా పనులు, పంచాయతీ ఆఫీసులు, గ్రామాలలో సంబంధించినటువంటి హాల్స్ కానివ్వండి, అంగన్వాడీ స్కూల్స్, స్కూల్ రిపేర్స్ ఇవన్నీ కూడా చేయడం జరిగింది. చాలా మట్టుకి రోడ్లు పూర్తయినాయి, కొన్ని ఇంకా పూర్తయ్యే దశలో ఉన్నాయి. అదే మాదిరి ఆ వైపు మండలాల్లో కూడా ఒక్కొక్క ఊరికి సుమారుగా 3 నుంచి 4, 5 కోట్ల నుంచి 15 కోట్ల రూపాయల వరకు కూడా ఒక్కొక్క గ్రామానికి పెట్టేటువంటి అవకాశం లభించింది. ఈరోజు పెట్టాం. ఒక తక్కలపల్లి గ్రామంలోనే ఆ? 20 కోట్లు వచ్చినాయని చెప్తా ఉన్నారు. వేరే వాళ్ళకి ఈర్ష్యగా ఉంది. అదే మాదిరిగా పుట్టూరుకు సంబంధించిన అటు మండలంలో సుమారుగా 13 కోట్లు, 10 కోట్ల 40 లక్షల రూపాయలు. అదే మాదిరిగా ఇటువైపు కూడా అన్ని ప్రాంతాల్లో కోట్లల్లోనే పెట్టినాం. దాని మీద స్పష్టంగా ఇనాగ్రేషన్ చేసినప్పుడు మేము ఏ ఊరికి ఎంత చేసినామని స్పష్టంగా ఆ గ్రామ పంచాయతీలో ప్రతి జాగాలో కూడా వివరణ, దాని యొక్క సమాచారాన్ని ఇవ్వడం జరిగింది. ఇవాళ నీళ్లు సాధించినాం. దానికి ముందు కూడా D83 27L1 ప్రకారంగా నీళ్ళన్ని వదిలితే పెద్దపల్లి మంథనితో పాటు రామగుండం ప్రాంతానికి, ఎగువ ప్రాంతానికి నీళ్లు వచ్చడానికి శాసనసభ్యుడే కాదు, ఒక రైతుగా రైతులతో పోయి అక్కడ కూర్చొని కాలువల ద్వారా నీళ్లు తీసుకొచ్చినాం. గర్వంగా చెప్తా ఉన్నాం, ఎక్కడ రైతుకు ఇబ్బంది పడకుండా చేసినాం. ఇలా పాలకుర్తి ప్రాంతంలో నీళ్లు రావాలనే ప్రయత్నంలో ఈ నీళ్లు రానప్పుడు అనేక సార్లు పోరాటం చేసినాం. మా నీళ్లు మాకు కావాలని నీళ్లు తీసుకొచ్చినాం. ఆ రోజు బుగ్గ రామస్వామిని డెవలప్ చేస్తా ఉన్నాం. ఇక్కడ ఎల్లంపల్లిలో గంగాదేవి టెంపుల్ కడతా ఉన్నాం. ముర్మూరులో శివాలయం అడిగినారు, అది చేస్తున్నాం. ఇదివరకు కూడా ఆంజనేయ స్వామిని కట్టినాం. అదే మాదిరి అన్ని ప్రాంతాల్లో గుళ్ళు కట్టుకుంటూ వచ్చే బాధ్యత మేము తీసుకున్నాం. అదే మాదిరిగా పాలకుర్తి మండలంలో పెద్దమ్మ గుడి పాలకుర్తిలో, చిన్నకేశవ స్వామి టెంపుల్ని రినోవేట్ చేస్తా ఉన్నాం. హనుమంతుని టెంపుల్ కొత్తపల్లిలో మామిడి చెట్ల మధ్యలో ఉంటుంది, ఎవరు పట్టించుకోలేదు. ఎప్పుడో 10 ఏళ్ల కింద నేను చూసిన, అది గుర్తొచ్చి ఆ ఊర్లో ఇవాళ గుడి కడతా ఉన్నాం. గతంలో కూడా గుళ్ళు ఆడ మేమే కట్టినాం. ఎల్లమ్మ గుడి కావచ్చు, పెద్దమ్మ గుడి కావచ్చు, పోషమ్మ టెంపుల్ కావచ్చు, మడాలమ్మ టెంపుల్ కావచ్చు, మైసమ్మ టెంపుల్ కావచ్చు. మరి పాలకుర్తి కొత్తపల్లిలో మైసమ్మ టెంపుల్ కట్టినాం. ఆడ రాముల వారి గుడి కడతా ఉన్నాం. గూడూరులో గుడి కట్టినాం, ఎల్లమ్మ గుడి కట్టినాం, మడాలమ్మ గుడి కట్టినాం. ఇవాళ వెమ్నూరులో కూడా గుడి కడతా ఉన్నాం.
బీజేపీ పార్టీ జనగామ మండల అధ్యక్షుడు గుండబోయిన భూమయ్య ఆధ్వర్యంలో జనగామ శ్మశాన వాటిక వద్ద ప్రజల సౌకర్యాలు కల్పించాలని నిరసన కార్యక్రమాన్ని ఈ రోజు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ కూల్చివేతలే ఎజెండాగా పెట్టుకున్న రామగుండం ఎమ్మెల్యే ప్రజల ప్రాథమిక సమస్యలపై దృష్టి పెట్టి ముఖ్యంగా శ్మశాన వాటికలో అవసరమైన అన్ని వసతులు వెంటనే ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు ముస్కుల భాస్కర్ రెడ్డి, మిట్టపల్లి సతీష్, ఊరగొండ అపర్ణ, బోడగుండు సుభాష్, పిడుగు కృష్ణ, గోగుల రవీందర్ రెడ్డి, సిలివేరి అంజీ, కోడూరు రమేష్, మచ్చ విశ్వాస్, పాకాల నరసింహారెడ్డి తదితరులు ఉన్నారు.
भारत माता की जय। भारत माता की जय। పంప్ హౌస్ వద్ద ఉన్నటువంటి హిందూ శ్మశాన వాటిక, మరి ఇక్కడ అనేక ఇబ్బందులతోటి ఇక్కడ ఎవరైతే మరణిస్తారో ఆ మరణించిన తదనంతరం ఇక్కడ లోపాలన్నీ కూడా సరిచేయాలని చెప్పి ప్రజలందరి తరఫున డిమాండ్ చేస్తాం. భారత్ మాతా.
ఇవన్నీ కథనం తయారు చేయాలి. బీజేపీ
జిందాబాద్. స్నానపు గదులు, మరుగుదొడ్లు వెంటనే నిర్మించాలి. స్నానపు గదులు, మరుగుదొడ్లు వెంటనే
మొండి వైఖరి కల్పించాలి. హిందూ శ్మశాన వాటికలో సౌకర్యాలను వెంటనే.
జాగలు ఆపుకొని కట్టుకున్నారు. కనీసం ఇక్కడ జాగా కూడా లేదు. ఆ? గుంటల కొద్ది జాగలు ఆపుకున్నారు, అలా సొంత ల్యాండ్.
భారతీయ జనతా దేశానికి ఘనత. భారతీయ జనతా దేశానికి ఘనత. కల్పించాలి హిందూ శ్మశాన వాటికలో సౌకర్యాలను వెంటనే. కల్పించాలి హిందూ శ్మశాన వాటికలో సౌకర్యాలను. కల్పించాలి హిందూ శ్మశాన వాటికలో సౌకర్యాలను వెంటనే. నశించాలి అధికారుల మొండి వైఖరి. నశించాలి అధికారుల మొండి వైఖరి. కల్పించాలి హిందూ శ్మశాన వాటికలో సౌకర్యాలను వెంటనే. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. కల్పించాలి హిందూ శ్మశాన వాటికలో సౌకర్యాలను వెంటనే. కల్పించాలి హిందూ శ్మశాన వాటికలో సౌకర్యాలను వెంటనే.
గోదావరిఖని జనగామ మండల పరిధిలో ఉన్నటువంటి గోదావరి పంప్ హౌస్ వద్ద హిందూ శ్మశాన వాటికకు సంబంధించి ఇక్కడ అనేకమైనటువంటి ఇబ్బందులు ఇక్కడికి వచ్చే వాళ్ళు పడుతూ ఉన్నారు. అయితే అన్నీ ఉన్నా అల్లున్నోట్ల శనున్నట్టుగా ఇటే ఇక్కడ ఎన్టీపీసీ ఉంటుంది, సింగరేణి ఉంటుంది, ఆర్ఎఫ్సిఎల్ ఉంటుంది, అన్ని సంస్థలు ఉంటాయి. కానీ ఇక్కడ వసతులు మాత్రం శూన్యం. ఎమ్మెల్యే ఎన్నికలకు ముందు ఇక్కడ గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఎన్నికలకు ముందు పదే పదే బొందలగడ్డ, బొందలగడ్డ చేసిండ్రు గోదావరిఖని అని చెప్పి ఓట్లు దండుకున్నాడు. ఇవాళ అదే బొందలగడ్డకు కనీస సౌకర్యాలు లేకపోవడం నిజంగా బాధాకరమైనటువంటి అంశం. ఇవాళ పాప కర్మలను అనుభవిస్తూ మనిషి పుట్టిన కానుండి చచ్చేదాకా అనేక ఇబ్బందులు, తర్వాత చచ్చిన తర్వాత కూడా కనీస సౌకర్యాలు లేక ఇక్కడ వచ్చిన వాళ్ళ వాళ్ళ బంధువులు కావచ్చు. ఇవాళ ఈ పక్కనే డంపింగ్ యార్డు, ఇవాళ దుర్వాసన. కనీసం ఇక్కడ హిందూ శ్మశాన వాటిక అనే బోర్డును కూడా కనీసము మంచిగా పెట్టలేని పరిస్థితి. అదే రకంగా మనం లోపలికి కనుక ఒకసారి పోయి చూసినట్టయిందంటే ఇవాళ కుటుంబ సభ్యులు వస్తారు.
స్నానపు గదులు లేవు, తర్వాత మరుగుదొడ్లు లేవు. కనీసము మనం చనిపోయినప్పుడు ఆ శవాన్ని కాల్చే సమయంలో చుట్టుపక్కల మొత్తం కూడా అన్ని వస్తువులు తీసి పడేసేటువంటిది ఉంటుంది. అవన్నీ కనీసం క్లీనింగ్ చేసేటువంటి శానిటేషన్ సిబ్బంది లేరు. కనీసం ఇక్కడ ఒక రూము లేదు. కనీసం ఇక్కడ పర్యావరణం, ఇవాళ ఇక్కడ చెట్లు కూడా పెట్టలేనటువంటి పరిస్థితి. ఇట్లా అనేకమైనటువంటి ఇబ్బందులు. ఇలా పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నటువంటి చందంగా ఇండస్ట్రియల్ కారిడార్ రామగుండం అని చెప్పుకున్నాడే తప్ప ఇలా చచ్చిపోయినాక ఆత్మలు కూడా ఘోషించేటువంటి పద్ధతులు ఇవాళ ఇక్కడ గతంలో ఏదైతే పద్ధతి కార్పొరేషన్ అధికారులు రూపాయికే దాన సంస్కారాలు నిర్వహించిండ్రో ఆ పద్ధతిని మళ్ళా వెంటనే ప్రారంభం చేయాలని భారతీయ జనతా పార్టీ స్పష్టంగా డిమాండ్ చేస్తూ ఉన్నది. లేకపోతే ఖచ్చితంగా తీవ్రమైనటువంటి పోరాటాలు భారతీయ జనతా పార్టీ నుండి చేస్తాము. ఎందుకంటే ఇవాళ వ్యక్తి చనిపోయినాక చావుకేడ్చుడా పైసకేడ్చుడా అనేటువంటి చందంగా గోదావరిఖనిలో తయారైంది. ఇవాళ దాదాపుగా ఒక 25,000 30,000 ఇవాళ డప్పులు కావచ్చు, తర్వాత కట్టెలు కావచ్చు, ఇట్లా అన్నింటికి వాళ్ళ ప్యాకేజీల చొప్పున 25-30 వేలు తీసుకుంటే లేనోడు మధ్యతరగతి కుటుంబాలు ఎట్లా పెట్టుకుంటాయి? కాబట్టి ఎమ్మెల్యే గారు జర దేకో ఇటు చూడండి, మీరు కూల్చుడు కాదు, కూల్చుడు కాదు మీ పని, నిర్మాణం చేసేటువంటి పని చేయండి. హిందూ శ్మశాన వాటికలో ఏర్పాట్లను చేయండి. ఇవాళ ఈ సందర్భంగా అధికారులను కూడా మేము కోరుతా ఉన్నాము, మీరు ముద్ర నిద్ర వీడాలే, ఇటు కార్పొరేషన్ అధికారులు ఒకసారి పర్యవేక్షణ చేయాలి, ఇక్కడ వసతులన్నీ కూడా ఏర్పాటు చేయాలి. లేకపోతే భారతీయ జనతా పార్టీ తరపున ఇవాళ వివిధ కార్యరూపాల్లో ప్రజల వైపు నిలబడి ప్రజల కోసం నిరంతరం కూడా మేము పోరాటం చేస్తామని.
గోదావరిఖని మల్లికార్జున్ నగర్ సీతానగర్లో నివాసం ఉంటున్న అస్లాం తన ఇంటి ముందు ఉంచిన ఆటో ప్రమాదవశాత్తు అగ్నితో దగ్ధం కావడంతో జీవనోపాధిని కోల్పోయిన అస్లాం వారి కుటుంబానికి బీఆర్ఎస్ పార్టీ నాయకులు విహెచ్ఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు వ్యాల హరీష్ రెడ్డి 10,000 రూపాయల ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆటో డ్రైవర్లకు ఆపదలు వస్తే కడుపులో పెట్టి కాపాడుకుంటా అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఎండి జాహిద్ పాషా, పొలాటి శ్రీనివాసరావు, మేరుగు చంద్రమౌళి, కృష్ణస్వామి, బూరుగు వంశీకృష్ణ, నడిపిల్లి సాయి, బోట్ల పోషం, ఆటో యూనియన్ నాయకులు తదితరులు ఉన్నారు.
గోదావరిఖని పట్టణానికి చెందినటువంటి ఈ సీతానగర్ కాలనీకి చెందినటువంటి సోదరుడు అస్లాం ఆటో డ్రైవర్గా జీవనం కొనసాగిస్తున్నాడు పాపం. అయితే ఒక వారం 10 రోజుల క్రితం నాకు ఇక్కడ ఉన్నటువంటి మా సోదరుడు శ్రీధర్ గారు ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఈ సోదరుడు అస్లాంది, ఈ బ్రదర్ది తనకి జీవనోపాధి కలిగిస్తున్నటువంటి ఆటో అనుమానాస్పద రీతిలో మరి దగ్ధమవడం జరిగింది, కాలిపోయింది, తన జీవనాధారం కోల్పోయినాడు ఇలా అని చెప్పేసి శ్రీధర్ సోదరుడు చెప్పేసరికి నేను ఖచ్చితంగా కొంచెం బాధ అనిపించి మరి ఒకరోజు మనం ఒక చిన్న కార్యక్రమం చేసుకుందాం, వాడికి వచ్చి మన బ్రదర్కి కొంత మన ఫౌండేషన్ తరఫున హెల్ప్ చేద్దామన్న ఒక ఉద్దేశంతో ఈరోజు కొంత సాయం అందించడం జరిగింది. గతంలో కూడా మీకు గుర్తుంటే మా నాయకులు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ ఒక పిలుపునివ్వడం జరిగింది. నేను ఈ నియోజకవర్గంలో ఎందరైతే ఆటో డ్రైవర్లు ఉన్నారో ఎవరికైనా మన ప్రాబ్లం ఉన్నా కానీ, మరీ ముఖ్యంగా ఎవరైనా మరణిస్తే కనుక వారి కుటుంబానికి నా ఫౌండేషన్ వ్యాల హరీష్ రెడ్డి ఫౌండేషన్ తరఫున ఆ కుటుంబానికి, మరణించినటువంటి కుటుంబానికి కొంత తోడ్పాటు ఇవ్వాలని చెప్పేసి 10-10 వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఆ రోజు కేటీఆర్ గారి జన్మదినం సందర్భంగా పూనుకొని అదే రోజు మరి అకాల మరణం చెందినటువంటి ఒక 20 మంది ఆటో డ్రైవర్ కుటుంబాలకి ఆ రోజు 2 లక్షల రూపాయలు అందివ్వడం జరిగింది. అలాగే దాని తర్వాత కూడా ఒక ఇద్దరు ముగ్గురు ఆటో డ్రైవర్లు కూడా సాయం అందించడం జరిగింది. మరి కష్టాల్లో ఉన్న వారికి తోడ్పాటుగా ఈ రోజు కూడా ఈ మిత్రుడి పాప ఆటో దగ్ధమైపోయిందన్న విషయం తెలుసుకొని బాధ అనిపించి తనకు కూడా కొంత సాయం అందించినాం. ఇదే రీతిలో కూడా నియోజకవర్గంలో, ఎందుకంటే ఈ ప్రభుత్వం వాస్తవంగా ఆటో డ్రైవర్లకు ఇచ్చినటువంటి ప్రధాన హామీని విస్మరించింది. ఆటో డ్రైవర్లందరూ కూడా కాయ కష్టం చేసుకొని కష్టపడి మరి జీవనం సాగిస్తున్నటువంటి కుటుంబాలందరికీ కూడా వాళ్ళకి ఆశ చూపించి ఏడాదికి 12,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఇప్పటికి 2 ఏళ్ళు కావస్తున్నా కానీ ఆ హామీని తుంగలో దొక్కి మర్చిపోయి ఇవాళ పాలకులు ప్రవర్తిస్తున్నారు. మరి అది వాళ్ళకి గుర్తు చేద్దామన్న ఉద్దేశంతోనే నేను ఇక్కడ మరి ముఖ్యంగా ఓన్లీ రామగుండం నియోజకవర్గంలో ఈ సేవా కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇప్పటి నుండి కూడా ఎవరికైనా ఆటో డ్రైవర్లకు కూడా ఏమైనా కష్టాలున్నా కానీ నా దృష్టికి తీసుకురండి, మా ఫౌండేషన్ తరఫున సాయం అందిస్తాం. ఖచ్చితంగా కూడా వాళ్ళందరినీ కూడా కడుపులో పెట్టుకొని కాపాడుకుంటాం.
Jagadamba linen cotton store, Godavarikhani. Godavari ఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. 999 రూపాయలకే 4 ప్యాంట్ క్లాతులు, 999 రూపాయలకే 4 షర్ట్ క్లాతులు, 999 రూపాయలకే 2 రేమోండ్ ప్యాంట్ క్లాతులు, 999 రూపాయలకే 2 అరవింద్ ప్యాంట్ క్లాతులు, 599 రూపాయలకే మీటర్ 60 వైట్ లెనిన్ షర్టింగ్, 799 రూపాయలకే మీటర్ 70 వైట్ లెనిన్ షర్టింగ్, 899 రూపాయలకే మీటర్ 80 వైట్ లెనిన్ షర్టింగ్, 999 రూపాయలకే metre 100 white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
సింగరేణిలో 40% మంది కార్మికులు విధులకు హాజరు కావడం లేదని, హాజరు శాతం తగ్గించేందుకు యాజమాన్యం 150 మాస్టర్ల సర్క్యులర్ను జారీ చేసిందని, దీనిని విధులకు రెగ్యులర్గా హాజరయ్యే వారికి మినహాయింపు ఇవ్వాలని ఈ నెల 10న జరిగిన స్ట్రక్చర్ సమావేశంలో యాజమాన్యానికి సూచించడం జరిగిందని AITC Singareni collieries workers union అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య అన్నారు. ఈరోజు సింగరేణి RG1 ఏరియాలోని GDK 2 ఇంక్లైన్లో జరిగిన గేట్ మీటింగ్లో ఆయన మాట్లాడారు. సింగరేణిలో ప్రతిరోజు 40% మంది కార్మికులు విధులకు హాజరు కావడం లేదని, దీనివల్ల బొగ్గు ఉత్పత్తిపై ప్రభావం చూపడం వలన క్రమశిక్షణ చర్య కింద ఈ సర్క్యులర్ను జారీ చేయడం జరిగిందని యాజమాన్యం మొన్న జరిగిన సమావేశంలో పేర్కొందన్నారు. ఈ సమావేశంలో నాయకులు మడ్డి ఎల్లగౌడ్, ఆరెల్లి పోషం, అక్బర్ అలీ, రంగు శ్రీను, మిట్ట శంకర్, సిర్ర మల్లికార్జున్, పొన్నాల వెంకటయ్య, పెద్దెల్లి శంకర్ తదితరులు ఉన్నారు.
150 మాస్టర్లు ఉండాలి, లేకపోతే దాని మీద యాక్షన్ తీసుకుంటామని ఒక సర్క్యులర్ పంపించాం.
ఏంటిది 150 మాస్టర్లు లీవులు వస్తాయి, జరుగుతాయి. ఎవరైనా అనారోగ్యం వల్ల కావచ్చు, ఏదైనా కారణం వల్ల డ్యూటీ చేయలేకపోతే వాళ్ళకి కొంచెం పూర్తిగా అసలు మాస్టర్లే లేకపోతే వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. ఏదైనా కొంతకాలం మంచిగా చేసి ఒకటి రెండు నెలలు చేయలేకపోతే దానికి ఏం ఉండదు. అయితే ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే దాని మీద కార్మికులలో 100 మాస్టర్లు ఉంటే చాలు అని ఒక అభిప్రాయం వచ్చేసింది. చాలామంది మేము లెక్కలు తీసాం, తీస్తే 100 అయిన తర్వాత 101 అయిన తర్వాత అసలు చేస్తలేరు. మరి దీనివల్ల మన కంపెనీలో ఆన్ రోల్లోనేమో 40,000 మంది ఉన్నారు. రోజుకి 30% 40% ఆబ్సెంటిజం అవుతుంది. పాత రోజుల్లో 10% 15% మ్యాక్సిమం ఏదైనా పండగల సీజన్ అయ్యి ఉంటే 20% ఉండేది. ఇవాళ జనరల్గానే 30 నుంచి 40% ఆబ్సెంటిజం అవుతుంది. అసలు ఆ మిషన్లు కూడా పెట్టడానికి నడపడానికి మంది లేక బంద్ పెట్టుకోవాల్సి వస్తుంది, ప్రొడక్షన్ రావటం లేదు. మళ్ళీ ఎవరైనా తీసుకోవాలంటేనేమో మెన్ ఆన్ రోల్ ఎంతమంది ఉండాలి, ఎన్ని మిషన్లు ఉన్నాయి, దాని లెక్క ప్రకారమే మనం పెడతాం కదా, ఆ ప్రాబ్లం వస్తుంది. అందుకని ఈ 100 మాస్టర్లు అనేది కార్మికుల మెదడులోంచి పోయి చేయాలనే ఉద్దేశంతో 150 ఇచ్చినాం అని అన్నారు. మేమన్నాం అసలు చేసేవాళ్ళు 100 కాదు, 150 కాదు, 200 చేసేటోళ్ళు కూడా ఉంటారు. చెయ్యనోడు నువ్వు ఏం పెట్టినా జీరో మాస్టర్లే ఉంటాయి. నువ్వు చేయాల్సింది ఎక్కడ? ఆ జీరో మాస్టర్ చేసేటోడు ఎందుకు చేస్తున్నారు లేదు, దానికి కౌన్సిలింగ్ పెట్టు.
సింగరేణిలో కార్మికుల పట్ల సింగరేణి యాజమాన్యం శాపంగా తయారైందని, కొత్త కొత్త సర్కులర్లతో సతాయిస్తున్నదని సిఐటి నేత టి రాజారెడ్డి ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన ప్రెస్ మీట్లో రాజారెడ్డి మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో సిఐటి నాయకులు ఉన్నారు.
వాళ్ళ సింగరేణి యాజమాన్యం కార్మికుల పట్ల ఒక శాపంగా తయారైంది. అనవసరమైన వాటికి సతాయిస్తున్నారు. కొత్త కొత్త సర్కులు తీసుకొచ్చి ఇబ్బంది పెడతా ఉన్నారు. యథావిధిగా కొనసాగే కంపెనీలో మంచి లాభాల బాటలు నడుస్తున్న కంపెనీని మళ్ళా 20 సంవత్సరాల కింద కార్మికులు ఆందోళన చేసే స్థితి నుంచి మళ్ళీ ఆందోళన చేసేదానికి పట్టుకొస్తా ఉన్నారు. వెంటనే యాజమాన్యం దీన్ని సవరించుకోకపోతే ఖచ్చితంగా సింగరేణిలో మరో ఒక పెద్ద సమ్మెకు దారితీస్తుందని చెప్పి మేము సిఐటియుగా యాజమాన్యానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దాదాపు మెడికల్ బోర్డు బంద్ చేసి ఇప్పటికీ 10 నెలలు దాటింది. దానికి కారణాలు ఏమో చెప్పరు. పోనీ మెడికల్ బోర్డు చేయకపోయిన వాళ్ళకి జీతాలు ఇస్తాను అంటే జీతాలు లేవు, మెడికల్ బోర్డు లేదు, ట్రీట్మెంట్ లేదు, ఫిట్ లేదు, అన్ఫిట్ లేదు.
మూడు తీర్ల మెడికల్ బోర్డులు ఉన్నాయి. ఒకటేమో హయ్యర్ రెఫర్లు చేసి వాళ్ళని 55 మందిలో ఐదుగురిని అన్ఫిట్ చేసి మిగతా వాళ్ళందరినీ సేమ్ జాబ్ అని రాసినాం. అదొక ఆందోళన నడుస్తుంది. తర్వాత పిల్లలు 25-30 సంవత్సరాల పిల్లలు రకరకాల కారణాల చేత బయట యాక్సిడెంట్లు, అండర్గ్రౌండ్ యాక్సిడెంట్లు, లేదా కిడ్నీ ప్రాబ్లం, హార్ట్ ప్రాబ్లం, లేదా లివర్ సంథింగ్ ప్రాబ్లం తోటి మన సింగరేణి యాజమాన్యమే కార్పొరేట్ హాస్పిటల్కు రిఫర్ చేసి దగ్గర దగ్గర వీరు 300-400 మంది దాకా ఉంటారు. హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకున్న తర్వాత మన ఆనవాయితీ ఏంటంటే మళ్ళీ కొత్తగూడెం హాస్పిటల్కి పోయి ఫిట్ అయ్యి రావాలి. కొత్తగూడెం హాస్పిటల్ ఫిట్ అయ్యే సందర్భంలో బాబు నువ్వు అండర్గ్రౌండ్కు పనికిరావు, నువ్వు అండర్గ్రౌండ్ డ్యూటీ చేయలేవు, అందుకని నిన్ను మెడికల్ బోర్డుకు రెఫర్ చేస్తామని మెడికల్ బోర్డు పెట్టుకోమన్నారు. కొంతమందినేమో నువ్వు 2 నెలలు మళ్ళీ రెస్ట్ తీసుకొని రా, నేను ఫిట్ చేస్తామని చెప్పాను. అట్లా దగ్గర దగ్గర 7 నెలల నుంచి 24 నెలల వరకు వాళ్ళకు ట్రీట్మెంట్ చేస్తలేరు, డ్యూటీ ఇస్తలేరు, పేమెంట్ ఇస్తలేరు. అందులో 90% మందికి మెడికల్ బోర్డులో కూడా పెట్టలేదు ఇప్పటివరకు.
Hotel Shubham Regency.
మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అధునాతన హంగులతో నూతనంగా ఏర్పాటు చేసిన
హోటల్ శుభం రెజెన్సీ.
అధునాతనమైన హంగులతో suite rooms, standard rooms, AC సౌకర్యం, ఫ్రీ వైఫై. అంతేకాకుండా మా వద్ద రుచికరమైన వంటకాలతో ఫ్యామిలీ రెస్టారెంట్, ప్రత్యేకంగా మా కస్టమర్ల కోసం అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ ను అందించడం జరుగుతుంది. మా ప్రత్యేకతలు: బర్త్డే సెలబ్రేషన్స్ కోసం పర్సనల్ డైనింగ్ రూమ్స్, 200 మంది కెపాసిటీతో banquet hall, AC dining halls, అధునాతనమైన హంగులతో మునుపెక్కడా లేని విధంగా నూతనంగా నిర్మించబడిన
Hotel Shubham Regency.
Markande Colony main road, Addaguntapalli, Godavarikhani. Cell number 8978736108.
రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏ విధంగానైతే బుల్డోజర్ పాలన చేస్తున్నారో, రామగుండంలో కూడా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ బుల్డోజర్ పాలన చేస్తున్నారని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈ రోజు జరిగిన ప్రెస్ మీట్లో చందర్ మాట్లాడారు. ఇక్కడ దారిమైసమ్మ గుడులను కూల్చిన వారికి ఈ నెల 25లోగా శిక్ష పడాలని, లేనట్లయితే ఈ నెల 25న చెలో ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ముట్టడి చేస్తామని అన్నారు. ఈ ప్రెస్ మీట్లో బీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో రేవంత్ రెడ్డి బుల్డోజర్ పాలన ఏ విధంగా అయితే నడిపిస్తున్నాడో, రామగుండంలో కూడా రాజ్ ఠాకూర్, మక్కన్ సింగ్ కూడా బుల్డోజర్ పాలన నడిపిస్తూ ఉన్నారు. ఈ బుల్డోజర్ పాలనలో ఈ మధ్య కాలంలో 46 మైసమ్మ గుళ్ళు కూడా కూలగొట్టినారు. మరి ఎవరు కూలగొట్టినరో స్పష్టమైనటువంటి ప్రకటన ఇప్పటి వరకు అధికారులు కానీ పాలకులు కానీ ఎవరు కూడా చేయలేకపోయినారు. దీని మీద స్పష్టమైనటువంటి ప్రకటన చేయాలి. కూలగొట్టినారు, ఎవరైతే కూలగొట్టినారో వాళ్లకు చట్టపరంగా శిక్ష వేయాలి. ఇది వేయకపోతే రాబోయే కాలంలో మళ్ళీ ఇటువంటివే పునరావృతం కావడానికి అవకాశం ఉన్నది. కాబట్టి ఇది 25వ తారీఖు లోపు ఇది స్పష్టమైనటువంటి విధంగా వాళ్ళ మీద శిక్ష పడాలి. లేకపోతే 25వ తారీఖు నాడు చలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముట్టడికి బీఆర్ఎస్ పార్టీ కార్యాచరణ తీసుకున్నది. అదేవిధంగా సింగరేణి యాజమాన్యం ఈ ప్రాంతంలో చాలా ఏళ్లుగా చిరు వ్యాపారస్తులు బతుకుతుంటే వాళ్ళందరూ కూడా కూల్చేసి ఇలా మళ్ళీ కట్టి మళ్ళీ కిరాయిలకు ఇచ్చుడా ఏదో కార్యక్రమానికి ఎమ్మెల్యే గారి నేతృత్వంలో ప్రారంభమవుతుందని చెప్తా ఉన్నారు. మేము ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది ఆ చిరు వ్యాపారస్తులకు ఏదైతే బస్టాండ్ దగ్గర ఇచ్చినారో అదేవిధంగా ఇక్కడ చౌరస్తాలో కూలిపోయినటువంటి వాళ్ళకు అందరికి కూడా కట్టుకోవడానికి అవకాశం మీరు ఇవ్వలే. సింగరేణి కడుతున్నది కాబట్టి మరి దానికి ఖర్చు అయ్యేటువంటిది మీరు డబ్బులు తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఇది సింగరేణి కష్టం, కార్మికుల కష్టం కాబట్టి ఆ యొక్క చిరు వ్యాపారస్తులకు ఉచితంగానే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ 25వ తారీఖు నాడు ఈ యొక్క సమస్యల మీద పరిష్కారం అయ్యేటువంటి దిశగా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి చలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నాం. ఇంతలోపు ఈ యొక్క సమస్యను పరిష్కారం చేయాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.